హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి ప్రపంచంలోనే అత్యధిక సంపద కలిగిన అనంత పద్మనాభ స్వామి వారి యొక్క 6వ గది విశేషాలను అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి ఈ స్వామివారి క్షేత్రంలో అనంత సంపద అయితే కొలువై అయితే ఉంది. ముఖ్యంగా ఇక్కడ మొత్తం మనకు 6 గదులు అయితే నిర్మించబడైతే ఉన్నాయి. అందులో 5 గదులను అయితే రీసెంట్గా ఓపెన్ చేసి మనకు సంపదను కూడా లెక్కించడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ 6వ గదిని మాత్రం ఓపెన్ చేయలేకపోయారు. రీజన్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి డోర్కు నాగబంధం వేయడం అయితే జరిగింది. అసలు ఈ నాగబంధం ఎవరు వేశారు, ఆ తెరిస్తే ఆ గదిని ఏమవుతుంది, ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఆలయాన్ని మాత్రం మనకు ఈ కలియుగం మొదట్లో వచ్చేసి 950వ రోజు నాడు ఈ శ్రీ మహావిష్ణువు యొక్క పరమభక్తుడైన దివాకర ముని వచ్చేసి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆలయానికి పునాది వేయడం అయితే జరిగింది. అలా పునాది వేసిన తర్వాత పూజ చేస్తున్న దివాకర మునికి వచ్చేసి 2 సంవత్సరాల బాలుడైతే అక్కడ కనబడడం అయితే జరుగుతుంది. ఆ బాలుడు వచ్చేసి చాలా తేజోవంతంతో ఉండడంతో ఈ దివాకర ముని నాతోనే ఉండిపోవచ్చు కదా అని ఆ బాలుని అడుగుతాడు. ఆ బాలుడు ఏంటంటే, నేను నీతోని ఉంటాను కానీ మీరు ఎప్పుడైనా సరే నా మీద కోప్పడతారో అప్పుడు వెళ్ళిపోతాను అని ఈ ఋషికి చెప్పడం అయితే జరుగుతుంది. దానికి అంగీకరించిన ఋషి ఆ బాబునితోనే ఉండడం అయితే జరిగింది. ఆ బాబు ఏంటంటే చిన్న పిల్లాడు కదా, చాలా సంతోషంతో చాలా చిన్న చిన్న చేష్టలు చేస్తూ ఉంటే ఆనందిస్తూ ఈ ఋషి అయితే ఉంటాడు. ఒకరోజు ఏంటంటే స్వామివారికి పూజ చేద్దామని సాలగ్రామం అనే రాయిని అక్కడ పెడతాడు. ఆ రాయిని తీసుకొని బాలుడైతే వెళ్తాడు. ఆ రాయిని తీసుకొని వెళ్ళడంతో ఈ ఋషి అయితే ఆ బాలుని పైన కోప్పడతాడు. అప్పుడేందంటే ఈ బాలుడు, స్వామి మీరు నా మీద కోప్పడ్డారు, నాకు ఇచ్చిన మాటను మీరు తప్పారు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, మీరు నన్ను కలవాలంటే అరణ్యానికి రండి అని చెప్పి మాయమైపోతాడు. ఆ మాయమైపోవడంతోనే ఆ ఋషికి అర్థమవుతుంది నాతోనే ఉన్నది శ్రీ మహావిష్ణువు అని. అప్పుడు ఆ బాలుడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని ఎత్తుక్కుంటూ అరణ్యానికి అయితే వెళ్తాడు. ఆ అరణ్యానికి వెళ్ళగానే ఒక్కసారి ఆ బాలరూపం కనబడి ఒక వృక్షం పడిపోతే ఎలా ఉంటుంది, ఆ పడిపోయిన రూపంలో వచ్చేసి స్వామివారు నిద్రిస్తున్న రూపంలో ఒక పెద్ద రూపం అయితే ఈ ఋషికి అయితే కనబడుతుంది. ఆ రూపం ఎంత పెద్దగా ఉంటుందంటే స్వామివారి కాలు ఒక దగ్గర ఉంటే మనము స్వామివారి తల దగ్గరికి చేరుకోవాలంటే ఒక 5 కిలోమీటర్ దూరం వెళ్ళాలి. అంటే అంత పెద్ద రూపంలో స్వామివారు అయితే మనకు దర్శనం ఇవ్వడం అయితే జరిగిందట. అప్పుడు ఈ ఋషి వచ్చేసి దివాకరముని, స్వామివారు ఇంత పెద్దగా ఉంటే నాకు కష్టమవుతుంది పూజ చేయడానికంటే భక్తులకు అందుబాటులో ఉండే విధంగా స్వామివారి రూపం అయితే మార్చుకోవడం అయితే జరిగిందట. అయితే ముఖ్యంగా ఈ ఆలయాన్ని 5వ శతాబ్దంలో పెరుమాళ్ రాజవంశానికి చెందిన రాజులు వచ్చేసి గర్భాలయాన్ని మాత్రం నిర్మించడం అయితే జరిగిందట. మళ్ళా ఈ ఆలయ నిర్మాణం జరగాలంటే చాలా టైమే పట్టింది. 1050వ సంవత్సరంలో ఈ ఆలయం చుట్టూ పరారు గోడను కూడా నిర్మించడం అయితే జరిగింది. అయితే మొదట్లో వచ్చేసి ఈ ఆలయాన్ని ఈ కేరళ స్టైల్లోనే, అంటే కేరళ స్టైల్ ఎలా ఉంటుంది అంటే ప్రతి ఆలయాన్ని పెంకులతోని మొత్తం చెక్కతోని వుడెన్తోని ఈ ఆలయ నిర్మాణాలు అయితే కేరళలో ఉంటాయి. ఈ ఆలయ నిర్మాణం కూడా అలానే ఉండట.
అయితే తర్వాత తర్వాత ఈ వుడెన్తో ఉండడం వల్ల కొన్ని అగ్ని ప్రమాదాలు కూడా సంభవించడం అయితే జరిగిందట. ఈ అగ్ని ప్రమాదాలు సంభవించినప్పటికీ ఇందులో ఉన్న స్వామివారికి మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగలేదట, అంటే డ్యామేజ్ కలగలేదట. ఈ స్వామివారి మహిళలు అయితే అంత గొప్పగా అయితే ఉన్నాయట. ఎప్పటి నుంచో ఈ స్వామివారిని చాలామంది భక్తులు కొలుస్తూ అనేకమైన కానుకలు అయితే ఇచ్చేవారట. హిందూ రాజులతోని మొదలు పెడితే చాలామంది రాజులైతే కానుకలు అయితే ఇచ్చేవారట. అయితే ముఖ్యంగా ఈ ఆలయాన్ని 1334లో ఈ ట్రావెల్కోర్ రాజస్థాపకుడైన మార్తాండవర్మ ఆధీనంలోకి అయితే ఈ ఆలయము, ఈ చుట్టుపక్కల ఉన్న రాజ్యం మొత్తం అతని ఆధీనంలోకి వచ్చిందట. 1400 మనకు 98వ సంవత్సరంలో వాస్కోడిగామా పోర్చుగీస్ నుండి ఈ కేరళలో ఉన్న మలబార్ తీరానికి సముద్ర మార్గాన్ని అయితే కనుక్కున్నాడు. ఆ టైంలో కనుక్కున్న టైం వరకే ఈ కేరళలో వచ్చేసి సుగంధ ద్రవ్యాలు అయితే అధికంగా పండేవట. అంటే ఎగ్జాంపుల్ యాలకులు కానీ, దాల్చిన చెక్క, మిరియాలు ఇటువంటివి చాలా విలువగలవట ఆ టైంలో. మనకు ఈ సముద్ర మార్గం కనుక్కోవడంతో ఇక్కడ నుంచి వర్తక వ్యాపారాలు మనకు పోర్చుగీస్ కానీ ఇంకా వేరే దేశాలకైతే ఈ సముద్ర మార్గం గుండా అయితే జరుగుతూ ఉండేటి అట. అప్పుడు ఏంటంటే ఈ ఎక్కువ సంపద అంటే ఈ విలువైన సుగంధ ద్రవ్యాలకు వచ్చేసి బంగారంతోనైతే విలువ కట్టేవాళ్ళట. అలా బంగారం కూడా ఇక్కడ చాలా ఎక్కువ వరకు అయితే వచ్చి చేరడం అయితే జరిగిందట. అలానే స్వామివారి మీద భక్తితోని దేశ విదేశాలలో ఉన్న వాళ్ళు కూడా కానుకలు అయితే సమర్పిస్తూ ఉండేవాళ్ళట. ఆ విధంగా సంపద అయితే చాలా వరకు ఈ ఎక్కువ కావడం అయితే జరిగిందట. ఆ కాలంలో సముద్ర దొంగలు కూడా చాలా ఎక్కువ ఉండడంతో ఈ స్వామివారికి మా కటాక్షాలు ఉండాలని ఆ సముద్ర మార్గం గుండా వెళ్ళే వాళ్ళు కూడా వజ్ర వైడూర్యాలు కూడా కానుకలుగా అయితే ఇచ్చేవారట. ఇలా సంపద వచ్చేసి చాలా కూడడం అయితే జరిగింది. వాటితో పాటు ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉండడంతో స్వామివారికి కానుకలు అయితే ఎక్కువ ఇచ్చేవాళ్ళట. ఇవన్నీ కానుకలు చాలా జమ కావడంతో ఆ మార్తాండవర్మ అనే రాజు వచ్చేసి ఈ సంపదను మొత్తం భద్రంగా భద్రపరచాలని డిసైడ్ అయ్యి 1568వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం అయితే చేపట్టడం అయితే జరిగింది. ఈ 1568లోనే ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాజగోపురాన్ని నిర్మించడం అయితే జరిగింది. అయితే ఈ స్వామివారి అంటే ఈ మూల విరాట్ని వచ్చేసి కూడా 1208 సాలగ్రామాల రాయితోనైతే నిర్మించడం జరిగింది. ఈ రాయి అయితే ఎక్కడా దొరకది, నేపాల్లో ఉన్న మనకు కాశీగంగా నది ఒడ్డున మాత్రమే దొరుకుతుంది. ప్రపంచంలో ఇటువంటి రాయి అయితే ఎక్కడ దొరకది. అటువంటి అరుదైన రాయితోని ఈ మహావిష్ణువు యొక్క ఈ నిర్మాణాన్ని అయితే ఆ రాజు నిర్మించడం అయితే జరిగింది. ఈ విధంగా ఆలయ నిర్మాణం వచ్చేసి పునర్నిర్మాణం అయితే జరిగింది. ఈ రాజగోపురాన్ని నిర్మించిన టైంలోనే కింద వచ్చేసి 6 గదులను కూడా నిర్మించడం అయితే జరిగింది. ఆ 6 గదులలో వచ్చేసి ఈ సంపదను మొత్తం అందులో దాచిపెట్టడం అయితే జరిగింది. అందులో వచ్చేసి ముఖ్యంగా రెండవ గదికి మాత్రం మనకు నాగబంధంతోనైతే నిర్మించడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు ఇక అప్పటి నుంచి వచ్చిన సంపదను మొత్తం అందులోనే దాచిపెట్టడం అయితే జరిగింది అన్నట్టు. అయితే ఇలా కాలం నడుస్తూ నడుస్తున్న కొద్దీ ఆ సంపదను దొంగిలించడానికి ఎంతోమంది ప్రయత్నించినా ఆ సంపద అయితే ఎవ్వరికీ చేతికైతే చిక్కలేదు. తర్వాత తర్వాత వచ్చేసి ఈ రాజ్య పరిపాలన మొత్తం ఈ ట్రావెల్కోర్ రాజవంశీయుల చేతుల్లోనే ఉండేది. స్వతంత్రం వచ్చిన తర్వాత 1950లో వచ్చేసి ఈ ఆలయ నిర్వహణ మాత్రం ఈ ట్రావెల్కోర్ రాజుల ఆధీనంలో ఉంది. రాజ్యం మొత్తం భారత ప్రభుత్వం ఆధీనంలోకి అయితే వచ్చింది. ఇక అప్పటి నుంచి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ ఆలయం యొక్క ఉత్సవాలు అన్ని జరగడం అయితే జరిగింది అన్నట్టు. అయితే మనకు ముఖ్యంగా 2011లో టిపి సుందర్ రాజన్ అనే న్యాయవాది, అంటే కేరళకు సంబంధించిన న్యాయవాది వచ్చేసి ఆ 6 గదులలో సంపద ఎంత ఉందో లెక్కించాలి అని వచ్చేసి కోర్టులో పిటిషన్ వేయడం అయితే జరిగింది సుప్రీంకోర్టులో. అప్పుడు సుప్రీంకోర్టు వచ్చేసి ఆ 2011లో ఆ 6 గదులలో ఏముందో లెక్కించాలి, తీయాలి అని ఆర్డర్ అయితే పాస్ చేయడం అయితే జరిగింది. అప్పుడు అత్యంత బందోబస్తుతో వచ్చేసి ఆ 6 గదులని ఓపెన్ చేయాలని డిసైడ్ అయ్యి ఆ 6 గదులను అయితే ఓపెన్ చేయడానికి సిద్ధమయ్యారు. అందులో 5 గదులను అయితే ఓపెన్ చేశారు. మొదటి గదిలో వచ్చేసి లక్షల కోట్ల సంపాదన అయితే చూడడం జరిగింది. అందులో వచ్చేసి శ్రీ మహావిష్ణువు యొక్క బంగారు విగ్రహము, ఒక 10-18 అడుగుల బంగారు గొలుసు, ఆ ఒక వందల వేల రకాల నాణాలు, పోర్చుగీస్ నాణాలు, అలానే ట్రావెల్కోర్కు సంబంధించిన రాజ్యాలు, విజయనగర చక్రవర్తి రాజ్యాలకు సంబంధించిన నాణ్యాలు, అలా దేశ విదేశాలకు సంబంధించిన అనేకమైన నాణ్యాలు అయితే అందులో ఉన్నాయి. వాటితో పాటు కొబ్బరికాయలు ఉంటాయిగా, బంగారంతో చేసిన కొబ్బరికాయలు, శ్రీ మహావిష్ణు విగ్రహాలు, ఇలా ఎన్ని అంటే మనం చెప్పలేనన్ని విధంగా అన్ని బంగారంతో చేసినవి మాత్రమే అందులో ఉండడం అయితే జరిగింది. అయితే అన్ని గదులను ఓపెన్ చేశారు, కానీ రెండవ గదిని ఓపెన్ చేద్దామనే వరకు ఫస్ట్ చెక్కతోనైతే ఉంటుంది. ఆ చెక్కతోనున్నదాన్ని ఓపెన్ చేశారు, కానీ మిగతాది ఓపెన్ చేద్దామనే వరకు అక్కడ మొత్తం నాగబంధం అయితే కనబడి ఉంది. నాగబంధం ఏంటంటే ఆ రాజుల కాలంలో వచ్చేసి ఎవరైనా ఎత్తుకెళ్తే ఆ ఎత్తుకెళ్ళడానికి వీలు లేకుండా నాగబంధాన్ని అయితే వేసేవాళ్ళట. ఆ నాగబంధాన్ని యాంత్రిక శక్తులతోని ఇలా అయితే వేసేవాళ్ళట. ఆ యాంత్రిక శక్తులు వచ్చేసి కొన్ని వెయ్యిల సంవత్సరాలైనా అలానే ఉంటుందట. ఆ తీద్దామనే వరకు ఆ లోపటి నుంచి ఏవో బుసలు కొట్టిన సౌండు, ఈ మామూలుగా సముద్రపు అలల సౌండు అవన్నీ అయితే రావడం జరిగిందట. మనకి ఈ గదుల నుంచి సముద్రం ఒక 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఆ కింద వచ్చేసి ఇసుక ఆనవాళ్ళు కూడా ఇప్పటికీ మనమైతే ఆ గదుల దగ్గర అయితే చూడొచ్చట. కొందరు ఏందంటారంటే ఈ మనకు వేరే దేశాలకు సంపదను మొత్తం తీసుకెళ్తూ ఉంటారు కదా, ఈ సుగంధ ద్రవ్యాలను వాటిని వచ్చి ఆ తీసుకువెళ్ళిన టైంలో బంగారం గిట్లా మనకి ఇస్తూ ఉంటారు కదా, అవి తీసుకొస్తూ ఉంటే సముద్ర దొంగలు ఎవరైనా ఎత్తుకెళ్తారన్న ఉద్దేశంతో అక్కడి నుంచి ఇక్కడికి సొరంగ మార్గం కూడా వేసి ఉండొచ్చు అని అనుమానపడడం అయితే జరిగిందట. ఆ సెకండ్ దాంట్లో అంటే ఇప్పుడు తెరవని 6వ గదిలో ఏముంది అనేది మిస్టరీగానే చెప్పుకోవచ్చు. కానీ ఇవన్నీ చూసిన తర్వాత అందులో వచ్చేసి మనం వెలకట్టలేని అనంత సంపద ఉంది అని అయితే అందరైతే నమ్ముతున్నారు. సరే అయినా తీద్దాము అని అనుకున్న టైంలోనే ఈ పిటిషన్ వేశాడు కదా, ఈ సుందర్ రాజన్ మరణించడం అయితే జరిగింది. అలానే ఆ కమిటీలో ఉన్న 7 సభ్యులలో ఒకరి యొక్క తల్లి వచ్చేసి మరణించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకరికి వచ్చేసి చెయ్యి విరగడం అయితే జరిగింది. ఇవన్నీ చూసి అందరూ చాలా భయపడిపోయడం అయితే జరిగింది. ఆ భయపడడంతో చాలామంది ప్రజలు ఈ గదిని ఓపెన్ చేస్తే అనర్థాలు జరుగుతాయని ర్యాలీలు ఇవన్నీ చేయడంతో సుప్రీంకోర్టు మాత్రం ఆ 6వ గది తెరవద్దు అని స్టే ఇవ్వడం అయితే జరిగింది. ఇక అప్పటి నుంచి ఆ 6వ గది మిస్టరీ 6వ గదిగానే ఉండడం అయితే జరిగిపోయింది. మనకు ఇప్పటి వరకు కూడా ఈ 6వ గదిని అయితే ఎవరైతే తెలుస్తలేరు. కొన్ని లక్షల కోట్ల సంపద మాత్రం ఈ ఆలయంలో మనకైతే కనబడడం అయితే జరిగింది. ప్రపంచంలో ఇంతకుముందు అధిక ధనవంతమైన దేవాలయం అంటే మనకు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారే ఉండేవారు. కానీ 2011 నుంచి అత్యధిక సంపద కలిగిన దేవాలయం అంటే ఈ అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం అని చెప్పడం అయితే జరుగుతుందన్నట్టు. అనంతలోకంలో మనకు ఎన్నో దేవాలయాలు ఎన్నో అయితే హిందూ సంస్కృతులు అయితే మనం చూస్తూ ఉంటాము. అందులో వచ్చేసి ముఖ్యంగా దేవాలయాలు, ఆ దేవాలయాల పైన చెక్కిన శిల్పాలు ఇవన్నీ చూస్తూ ఉంటాము. ఒకప్పుడు ఏంటంటే ప్రపంచాన్ని ఏలిన గొప్ప సంస్కృతే మన సంస్కృతి మనమైతే గర్వంగా చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా సరే మన దేశం అనకుండా పక్క దేశాలు ఏ దేశాల్లో చూసినా ఇప్పటికీ ఎన్నో విగ్రహాలు అవి బయటపడడం అయితే చూస్తూ ఉంటాము మనం. ఇవి వచ్చేసి అనంత పద్మనాభ స్వామి వారి యొక్క విశేషాలు. నేనేందంటే రీసెంట్గా ఈ ఆలయాన్ని సందర్శించడం అయితే జరిగింది. సందర్శించినప్పుడు అక్కడ ఉన్న ఆలయ నిర్మాణాన్ని అవి చూసినప్పుడు ఎంతో ఆనందం అయితే వేసింది. అందుకోసం ఈ వీడియో అయితే మీకోసం చేయడం అయితే జరిగింది. మీరు వెళ్ళి ఉంటే మీ అనుభవాలని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. Thank you.